హలో అండి, నమస్తే అందరికీ. పొద్దున్నే ఈ విధంగా పూలు మనల్ని అలా పలకరిస్తూ ఉంటే ఆ చల్లటి గాలికి వాతావరణానికి చాలా బాగుంటుంది కదా. ఈ మధ్య కొన్ని కొత్త మొక్కలు తీసుకొచ్చాం కదండి, వాటికి పూలు పూయడం స్టార్ట్ అయింది. ఆ పూలు పూసే కూడా నేను మీకు తర్వాత చూపిస్తానండి. ఇప్పుడైతే నేను మీకు 3 వెరైటీస్ ఆఫ్ రెసిపీస్ చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకునేవి, పిల్లలకి మార్నింగ్ క్యారేజ్లో ఉండడానికి కూడా చాలా సింపుల్గా ఉంటాయి. ఒకటి దోసకాయ పప్పు, మనం రెగ్యులర్గా చేసుకునేది. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిగా చేస్తూ ఉంటారు కదా, నా స్టైల్లో నేను మీకు ఈరోజు ఈ రెసిపీస్ని చూపిస్తాను. ఇందులో ఒకటి పప్పు, ఇంకొకటి పచ్చడి అండ్ తర్వాత దాంతోపాటుగా క్యారెట్ ఫ్రై. ఈ పచ్చడి కూడా దోసకాయ పచ్చడి ముక్కలు అనమాట, కొత్తిమీరతో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీ. పిల్లలకి కళ్ళకు కూడా చాలా మంచిది, ఎందుకంటే కొత్తిమీరలో విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి. సో మనం ఈ రోజు అయితే ఈ రెసిపీస్ని అయితే చూద్దాం. ఫస్ట్ దోసకాయ పప్పుకి పప్పు కడిగి పెట్టుకున్నానండి, కాసేపు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, దోసకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. మీకు కావాలనుకుంటే ఒక టొమాటో కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఇది స్కిప్ చేశానండి. మీకు గనక ఫ్రెష్ కొత్తిమీర ఉంటే ఆ కొత్తిమీరను కూడా కొంచెం వేసుకోండి, పప్పులో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇన్ కేస్ మీరు టొమాటో వేసుకోకపోతే ఖచ్చితంగా అందులో కాస్త కొత్తిమీర వేసుకోండి ఉంటే, అప్పుడు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అందులో కొద్దిగా కారం, పసుపు వేసేసి నేను కుక్కర్ పెట్టేసా. ఆల్రెడీ రైస్ కూడా అయిపోయిందండి. సో రైస్ని కూడా నేను టేబుల్ మీద అరేంజ్ చేసుకుని వస్తున్నా. ఇప్పుడు పచ్చడికి నేను చిన్న చిన్న ముక్కలుగా, బాగా సన్న ముక్కలు మనం దోసకాయని కోసుకోవాలి. ఒక హాఫ్ దోసకాయ అయితే నేను పప్పులో వేసేసాను, ఒక హాఫ్ అయితే ఉంచాను అనమాట ఇలా పచ్చడి కోసం. ఈ పచ్చడి కోసం అప్పుడే తెచ్చిన ఫ్రెష్ కొత్తిమీర ఉందండి. సో ఆ కొత్తిమీరని నేను కట్ చేసి వేసుకుంటున్నా. ఈ కొత్తిమీర ఎంత వేసినా చాలా కొంచెం అవుతుందన్నమాట, బాగా ఫ్రెష్గా ఉంది కదా. సో అందుకని నేను హాఫ్ ఆఫ్ the కట్ట, అంటే చాలా పెద్ద కట్ట వచ్చింది అనమాట ఈసారి, ఆకులు చాలా ఎక్కువ వచ్చాయి, అందుకని అందులో సగం దాకా వేసేసాను నేను. ఈ వీడియో నేను రికార్డ్ చేసి కూడా చాలా రోజులైంది, అంటే జనవరి 1 కంటే ముందే రికార్డ్ చేశాను, ఇప్పుడు దాన్ని పోస్ట్ చేస్తున్నాను అనమాట. అందుకే మీకు కిచెన్లో చిన్న చిన్న చేంజెస్ కనిపిస్తాయి, కిచెన్ ఇంత నీట్గా కనిపిస్తుంది అనమాట. మామూలుగా ఇప్పుడైతే కిచెన్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను కాబట్టి మ్యాక్సిమం అటు వెళ్ళడానికి అసలు అవకాశమే లేదు, మీకు నెక్స్ట్ క్లిప్పింగ్స్లో కనిపిస్తుంది. అందుకనే రెసిపీస్ అక్కడ తొందరగా నేను షూట్ చేయట్లా. ఇంక నుంచి మీకు రకరకాల రెసిపీస్ అయితే నేను మీకు ఇందులో చూపిస్తాను. ఇప్పుడైతే నేను పచ్చడికి రెడీ చేస్తున్నాను కదండి. పచ్చడిని పొయ్యి మీద వేస్తాను. ముందు పచ్చిమిరపకాయలని వేసి ఆ తర్వాత సన్నగా తరిగిన దోసకాయ ముక్కల్ని హాఫ్ ఆఫ్ the ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసుకుని కాసేపు మగ్గించాలి. ఇప్పుడు క్యారెట్ ఫ్రై కోసం క్యారెట్లని బాగా పైన ఉన్న చెక్కు తీసేసి బాగా సన్నగా తురుముకోవాలి.
ఈ కర్రీకి మెయిన్గా టైం పట్టేది ఇది ఒక్కటేనండి, కానీ క్యారెట్ ఫ్రై అవ్వడం మాత్రం చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది అనమాట.
ఇంత సన్నగా ఇలా కొన్ని క్యారెట్స్ అయినా సరే చాలా ఎక్కువ మనకి గ్రేట్ చేసేటప్పటికి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కుక్ చేసేటప్పటికి మళ్ళీ చాలా చిన్న, చాలా కొద్దిగా అవుతుంది అనమాట. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఫ్రై చేసేసుకుని ఆ తర్వాత అందులో మనం గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసేయాలి. ఇలా క్యారెట్ తురుమంతా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఈలోపు మనం కొత్తిమీర దోసకాయల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పచ్చడి కోసం, అవి కొంచెం చల్లారాయి. ఇప్పుడు వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులో కొద్దిగా వెల్లుల్లి, అలాగే కొంచెం ఉప్పు, జీలకర్ర, చింతపండు ఇవి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ పచ్చడి కోసం మనం ఉప్పు వేసుకుంటున్నాం కదండి. ఈ ఉప్పు వేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఎక్కువ కాకుండా చాలా కొంచెం వేసుకోండి. మనం ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో దానికి సరిపడా ఉప్పు వేసుకుంటే చాలు. కారం కూడా దానికి తగ్గట్టుగా ఉంటే సరిపోతుంది. మనం ముక్కలు విడిగా ఉన్నాయి వాటిని కూడా కలుపుతాం కదా అనే ఉద్దేశంలో మాత్రం ఉప్పు వేసుకోకండి, ఎందుకంటే వాటికి ఉప్పు పెద్దగా పట్టదు. మనం ఏదైతే ఫస్ట్ గ్రైండ్ చేసుకుంటామో వాటికే ఉప్పు ఎక్కువ పడుతుంది అనమాట. ఇప్పుడు మనం వేసిన వాటన్నిటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని అందులో వేసేయాలి. ఇది జస్ట్ మనం అందులో కలుపుకోవడానికి మాత్రమే అన్నమాట. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఒకే ఒక్కసారి చిన్నగా పల్సిస్తే సరిపోతుందండి. ముక్కలు అస్సలు మెత్తగా అవ్వకూడదు అనమాట, మన కచ్చా పచ్చాగానే ఉండాలి. నేను ఇందులో పర్టికులర్ కొత్తిమీర వేసాను కాబట్టి మళ్ళీ తిప్పానండి. మామూలుగా అయితే అవసరం లేదు అసలు, ముక్కల్ని డైరెక్ట్గా కలిపేస్తా. ఇప్పుడైతే పప్పుని తాలింపుకి పప్పు మొత్తం ఉడికిపోయిన తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసి మెదుపుకుంటున్నాను. ఇందాక పప్పులో చింతపండు వేసానండి. ఆ చింతపండు వేసిన విషయం చెప్పడం మర్చిపోయాను అనమాట. చింతపండు కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా చాలామంది దోసకాయ ముక్కల్ని విడిగా, అంటే దోసకాయ ముక్కల్లోనే కొంచెం కారం, టమాటా, చింతపండు ఇవన్నీ వేసి ఉడికించి ఆ తర్వాత పప్పులో కలుపుతారు. పప్పును కూడా విడిగా ఉడికించి అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇదేంటంటే మనకి మార్నింగ్ ఈజీగా ఉంటుంది అనమాట, ఆ క్యారేజెస్లోకి వాటికి గబుకుని చేసుకోవడానికి. సో నేను అందుకని ఈ పద్ధతి ఫాలో అవుతాను. పప్పులో తాలింపు వేసేసి ఇంక పక్కన పెట్టేసా. ఇప్పుడు పచ్చడికి కూడా తాలింపు వేసేసాను. ఇంక ఈ క్యారెట్ ఫ్రై కొంచెం మగ్గిన తర్వాత అందులో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి, ఉప్పు, అలాగే పసుపు ఇవన్నీ వేసేసి కొంచెం కలిపి మగ్గించాలి. నేను ఇటు పక్కన తాలింపు ఇవన్నీ వేసేలోపు కొంచెం మాడిందనమాట కింద అడుగున, కానీ ఎక్కువ కాదులేండి, చాలా లైట్గా అనమాట. నేను వెంటనే చూసి కలిపేశాను. కొంచెం హైలో పెట్టాను తొందరగా అవుతుందని. సిమ్లో పెడితే చాలా బాగా కుక్ అవుతుందన్నమాట. ఇంక పచ్చడి తాలింపుకైతే మనం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటే సరిపోతుందండి. వెల్లుల్లిపాయలు కూడా 2 కొట్టి వేసుకుని తాలింపు వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఈలోపు ఆ రెండింటిని డిష్ అవుట్ చేసే లోపుగా ఇక్కడ క్యారెట్ కూడా ఫ్రై అయిపోయిందండి బాగా. చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి ఇది. దాంట్లో లాస్ట్లో కొంచెం కారం వేసుకుని కలుపుకుని ఒక 2 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. ఇది వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందన్నమాట.
అండ్ ఆ రోజు నేను చేసుకున్న పూజ అండి. తులసమ్మ దగ్గర గాలి ఎక్కువ వస్తుంది, సో అందుకే లోపలే చేసుకుంటున్నా. ఇంక ఈ విధంగా అయితే నేను డిష్ అవుట్ చేసేసుకుని పెట్టుకున్నా, గిన్నెలోకి కర్రీస్ అన్ని తీసి పెట్టుకున్నా. మధ్యాహ్నం అయితే లంచ్ చేసేసి ఇంకా ఈవినింగ్ నుంచి నేను క్లీనింగ్ కోసం అని ప్రిపేర్ చేసుకోవాలి. ఈరోజు రెసిపీస్ అయితే ఇవండి: దోసకాయ కొత్తిమీర పచ్చడి, దోసకాయ పప్పు, అలాగే క్యారెట్ ఫ్రై. చాలా సింపుల్గానే అయిపోతాయి. నేను మ్యాక్సిమం సింపుల్గా ఉండే రెసిపీస్నే చేసుకుంటాను. మరీ కష్టమైనవి అయితే నాకు చాలా టైం పట్టేస్తుంది అనమాట. అండ్ ఇది ఇంకా నెక్స్ట్ డే నేను క్లీనింగ్ సెక్షన్కి వచ్చేసాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ నేను ఎప్పటి నుంచో అనుకున్నది కిచెన్ని క్లీన్ చేసుకోవాలని. కిచెన్ని ఒక్కొక్క అర ఒక్కొక్క అర క్లీన్ చేసుకుంటూ వస్తానండి. ఎప్పటికప్పుడే క్లీన్ చేస్తూ ఉంటా, కానీ మళ్ళీ అక్కడే పోగవుతూ ఉంటాయి. ఈసారి అలా కాదు, డీప్ క్లీనింగ్ మొత్తం అంతా చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. కబోర్డ్స్ అన్నీ తీసేసి, కింద ఉన్న ర్యాక్స్ అన్నీ తీసేసి వాటిలో అన్నీ సెట్ చేసుకోవాలి. అవసరమైనవి ఉంచుకుని అవసరం లేనివన్నీ తీసేయాలని ఫిక్స్ అయిపోయా. వాటిపైన ఉంది చూడండి, కబోర్డ్స్ పైన కూడా మీకు ఆ ర్యాక్స్ పైన షీట్ కనిపిస్తుంది కదా, దానిపైన కూడా చాలా మురుకుంది. ఎవ్రీ మంత్ క్లీన్ చేస్తా. అయినా స్టవ్ కింద ఉన్న వాటి మీద కొంచెం ఆయిల్, తర్వాత మనం కూరగాయలు కట్ చేసిన నీళ్ళు, లేదా వండేటప్పుడు పడేవి ఆ మరకలన్నీ ఉండిపోతాయి అన్నమాట. పాలు ఇట్లాంటివన్నీ చాలా ఉండిపోతాయి. వాటిని క్లీన్ చేసుకోవడానికి నేను ఒక లిక్విడ్ తయారు చేసుకున్నా. ఇది హార్పిక్ బాత్రూమ్ క్లీనర్ రెడ్ కలర్తో వస్తుంది కదా, అది లిక్విడ్ డిష్ వాషర్, అలాగే హ్యాండ్ వాష్. ఈ రెండింటితో కలిపి మనం వెనిగర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ హార్పిక్ ఎందుకు యూస్ చేశానంటే ఇందులో నాకు బ్లీచింగ్ పౌడరే లిక్విడ్ లాగా కన్వర్ట్ అయ్యి ఇచ్చారేమో అని అనిపించింది. సో దాన్ని యూస్ చేసిన తర్వాత దాని స్మెల్ కూడా అలాగే ఉంటుంది. నేను ఈ కబోర్డ్స్ పైన ర్యాక్స్ పైన ఉన్నది క్లీన్ చేసుకోవడం కోసమని నేను దీన్ని యూస్ చేశా. చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. దాని క్వాంటిటీ కూడా చెప్తాను మీకు. ఒక స్పూన్ హార్పిక్ లిక్విడ్, రెడ్ కలర్దేనండి, బ్లూ కాదు, రెడ్ కలర్దే Harpic liquid, 2 spoons Vim liquid and 2 spoons వచ్చి హ్యాండ్ వాష్ తీసుకున్నా. ఇవి మొత్తాన్ని ఒక 1 లీటర్ వాటర్లో కలిపేసుకుని బాగా డైల్యూట్ చేసిన తర్వాత ఆ బాటిల్లో, స్ప్రే బాటిల్లోకి తీసుకుని దాని తర్వాత నేను స్ప్రే చేస్తూ క్లీన్ చేశాను అనమాట. ఈ ర్యాక్స్ని కూడా నేను ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ పైన స్ప్రే చేస్తూ ఈ లోపల ఉన్న స్టీల్ ర్యాక్ మొత్తాన్ని క్లీన్ చేసుకుంటున్నా. దీంట్లో నేను తర్వాత లైనర్స్ వేస్తానండి. సో ఆ గిన్నెలకి అది టచ్ అవ్వదు అనమాట. అందుకోసమనే నేను ఇది క్లీన్ చేస్తున్నాను ఇలాగా. ఇది క్లీన్ చేసుకున్న తర్వాత కూడా మొత్తం డ్రై అవ్వాలి. ఒక నైట్ అంతా కూడా ఈ ర్యాక్స్ అన్ని ఓపెన్ చేసి పెట్టేసి డ్రై అవ్వనివ్వాలన్నమాట. బాగా గాలికి కొంచెం కూడా తడి లేకుండా, లేకపోతే తుప్పు పట్టేస్తుంది. ఈ విధంగా నేను లైట్గా లిక్విడ్ స్ప్రే చేసుకుని క్లీన్ చేస్తేనే చాలా మురికంతా పోయిందనమాట. ఇలా మనం ఇయర్లీ వన్స్ చేసుకున్నా చాలండి, మంత్లీ వన్స్ కూడా అవసరం లేదు. ఇయర్లీ వన్స్ క్లీన్ చేసుకున్నా చాలన్నమాట. ఇప్పుడు సంక్రాంతికి తీసాం, మళ్ళీ దసరాకి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చాలా నీట్గా ఉంటాయి. ఎందుకంటే మనం పెట్టే గిన్నెలన్నింటినీ కూడా మనం మళ్ళీ తుడుచుకుని పెట్టుకుంటాం కాబట్టి ఈ ర్యాక్స్లో అంత క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. కాకపోతే ఈ ర్యాక్స్కి కింద ఏరియా ఉంటుంది కదండి, దాంట్లో దుమ్ము పడుతూనే ఉంటుందన్నమాట. అంటే చిన్న ఓపెన్స్ ఉంటాయి కదా మనకి, వాటిల్లో నుంచి దుమ్ము వెళ్తుంది. అది అక్కడ మాత్రం దులుపుకునేటప్పుడు మళ్ళీ అన్నీ తీసి ఒకసారి దులుపుకుని ఆ తర్వాత మళ్ళీ మనం మన గిన్నెలన్నింటినీ పెట్టేసుకోవచ్చు. అండ్ నేనైతే ఈ లైనర్స్ తీసుకున్నానండి. ఈ లైనర్స్వి ప్లాస్టిక్వే, ఇవి నేను లోకల్ స్టోర్లోనే తీసుకున్నాను అనమాట. అటు సైడ్ వచ్చేసరికి డార్క్ కలర్, ఇటు సైడ్ వచ్చేసరికి లైట్ కలర్ అనమాట. సో లైట్ కలర్ బయటకు ఉంటే బాగుంటుందని నేను పొడుగ్గా కట్ చేసి అది వేసుకున్నా. ఇవైతే ట్రాన్స్పరెంట్, పింక్ కలర్లో ఫ్లవర్స్ కనిపిస్తుంది కదా, ఆ లైనర్స్ అయితే ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి. సో నేను వాటిని అలాగే కట్ చేసేసి వేసుకున్నాను అనమాట. సైజు సరిపోతాయా లేదా చూసుకుని. కొన్ని అయితే బెండ్ అయిపోయాయండి. అంతకు ముందు ఎలా అయితే వేసానో ఇప్పుడు అలాగే వేయాల్సి వచ్చింది. ఇవైతే జారట్లేదు లోపల. ఫస్ట్ నేను అంతకుముందు ఇంకొక లైనర్స్ తీసుకున్నాను. అవైతే గిన్నెలు పెట్టేటప్పుడు మనం ఓపెన్ చేయగానే కొంచెం మూమెంట్ వస్తుంది కదా, అలా వచ్చినప్పుడల్లా అవి జారిపోతున్నాయి. జారిపోయి ఆ లైనర్స్ మొత్తం ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ఇవి తీసుకున్న తర్వాత లైనర్స్ అంతా బాగానే ఉన్నాయి. ఇది నాకు 2 మీటర్స్ వచ్చి 60 రూపీస్ ఎంతో పడిందండి. కానీ 2 మీటర్సే వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, చాలా తక్కువ వచ్చింది. అందుకనే ఇంకా ఎక్కువ కొనలేదు కూడా. ఏది తీసుకున్నా కూడా మనీ వేస్ట్ అనిపించింది. సో నేను ఈ ర్యాక్స్ వరకు కొంచెం నాకు సరిపోయింది ఇక్కడ వరకు. కబోర్డ్స్ లోపలికి మాత్రం నేను వేరే తీసుకున్నాను, అది నీకు చూపిస్తాను మీకు తర్వాత. ఇక్కడ ఇంకా నేను సర్దేసుకుంటున్నానండి. ర్యాక్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత పైన ఉన్న దాన్ని నేను అసలు ఏమీ క్లీన్ చేయలే. లోపల ఉన్న స్టీల్ ర్యాక్ ఒక్కటే క్లీన్ చేసుకుని వాటిని ఒక నైట్ అంతా డ్రై అవనిచ్చి నెక్స్ట్ డే నేను ఇవన్నీ బయట పెట్టుకున్న వాటన్నిటిని అందులో అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ నేను స్పైస్ జార్స్, అంటే మనం ఈజీగా వాడడానికి, స్టవ్ దగ్గర వాడడానికి నాకు అవసరమైన కొన్ని స్పైస్ జార్స్ మాత్రం అక్కడ పెట్టుకున్నా. మిగతావన్నీ సర్దిన తర్వాత నేను మీకు చూపిస్తాను అండి. అండ్ ఇక్కడ వేదిని నేను ఫ్యాన్స్ క్లీన్ చేయమని చెప్పాను. సండే రోజున క్లీన్ చేస్తాడు, ఓపిక్గా చేస్తాడు. స్టార్టింగ్లో అయితే అస్సలు చేసేవాడు కాదు, కానీ నెలకి ఒక్కసారో లేదా 2 మంత్స్కి ఒకసారో నేను ఖచ్చితంగా వాడి చేత క్లీన్ చేపిస్తాను. ఎందుకంటే వాడికి ఇంట్లో పనులు ఏం జరుగుతున్నాయి ఏంటనేది తెలియాలి. ఆల్రెడీ హీజ్ ఇంటూ టీనేజ్ అనమాట. ఇప్పుడు 14 ఇయర్స్లోకి వచ్చాడు. 13th year నేను వదిలేసానండి. అంత స్ట్రెస్ చేసి వాడికి ఇవన్నీ నేర్పించాలి అనేది నేను అసలు పట్టుకోలే, నార్మల్గా చెప్తూ వెళ్ళా. కానీ ఇప్పుడు వాడికి ఆ మెచ్యూరిటీ వచ్చింది. సో మనం చేసే పనులన్నీ అబ్జర్వ్ చేస్తూ వాడి ఆలోచనలన్నీ తప్పకుండా ఉండడం కోసమని నేను ఇంటి పనులు కూడా చేపిస్తూ ఉంటాను.
నేను మెయిన్గా వేడి చేత ఈ పనులు చేయించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వాడికి పేషెన్స్ పెరగడం. వాడు ఓన్లీ చైల్డ్ అండి మాకు. సో వాడి ఇప్పటి వరకు ఏ పనులు చేసినా చేయకపోయినా మేము అంత పట్టించుకునే వాళ్ళం కాదు. ఇప్పటి నుంచి వాడు ఖచ్చితంగా వాళ్ళ పేషెన్స్ని చెక్ చేయాలి. వాళ్ళ పేషెన్స్ పెంచాలంటే మనం ఒకసారి చేసిన పని మళ్ళీ మళ్ళీ చేపిస్తూనే ఉండాలి. అందుకే ఇప్పుడు నేను ఫ్రీక్వెంట్గా చేపిస్తున్నా ఈ పనులన్నీ కూడా, మంత్లీ వన్స్ అన్నా చేపిస్తున్నా వాడు ఎంత విసుక్కున్నా. అండ్ ఆ రోజు ఈవినింగ్ నేను చేసిన సూప్ ఇది రాగి సూప్. అన్ని వెజిటేబుల్స్ కలిపేసి నేను రాగి సూప్ చేసి ఇచ్చాను. ఆ తర్వాత 2 బ్రెడ్ టోస్ట్ చేసి ఇచ్చాను అనమాట. సో ఇది వాళ్ళకి హెల్దీగా ఉంటుంది. అండ్ ఎదిగే పిల్లలకి, టీనేజ్లో ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఇటువంటి ఫుడ్ కావాలి.
ఇలాంటి హెల్దీ రెసిపీస్ని అలాగే ఈ రెసిపీ మొత్తాన్ని కూడా నేను మీకు తర్వాత వీడియోస్లో పోస్ట్ చేస్తూ ఉంటానండి, చూస్తూ ఉండండి. అండ్ తర్వాత టీనేజ్ వాళ్ళకి ఏమేమి కావాలి, ఎటువంటి ఫుడ్ అవసరం, ఇట్లాంటివి కూడా నేను తెలుసుకుంటున్నాను. అలాగే మీకు కూడా ఆ విషయాలన్నీ చెప్తాను.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ mounika. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.